నస్తగీర్ యా హన్నాన్ యా మన్నాన్ యా బదీఉస్ సమావాతి వల్ అర్ద్ యా అల్లాహు యా రహమాన్ యా రహీం. యా అల్లా, నువ్వు చాలా దయ చూపేవాడివి అల్లా, నువ్వు చాలా కరుణ చూపేవాడివి అల్లా, నువ్వు డెబ్బై తల్లుల కన్నా అధికమైన ప్రేమ కలిగిన వాడివి అల్లా. నీవే మమ్మల్ని జమ చేసావి అల్లా, నీ మాట వినిపించావి అల్లా. యా అల్లా, మా వల్ల ఏమీ కాదు అల్లా, మేము రాలేమి అల్లా, నువ్వే రప్పించావి అల్లా. అల్లా, రప్పించినటువంటి ఓ దయామయుడా, మమ్మల్ని క్షమించి అల్లా, మమ్మల్ని అంగీకరించి అల్లా, మమ్మల్ని నీ మార్గంలో అంగీకరించి అల్లా. ఎంతో మందిని నువ్వే మార్చావి అల్లా. బేనమాజీలుగా ఉన్నవారిని నమాజీలుగా చేసావి అల్లా, తాగుబోతుల్ని నమాజీలుగా మార్చావి అల్లా. అల్లా, వృధాగా తిరిగేవాడిని నీ యొక్క వలీలుగా మార్చావి అల్లా. మమ్మల్ని మార్చి అల్లా, నీ ఇస్లాం గొప్పతనం అర్థం చేసుకునే భాగ్యం ప్రసాదించి అల్లా, ఇస్లాం తప్ప వేరే మార్గం లేదు అనే మాటని గ్రహించే భాగ్యం ప్రసాదించి అల్లా, ఇస్లాం ప్రకారం ముస్లిములుగా జీవించే భాగ్యం ప్రసాదించి అల్లా, మా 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 మనసులో నీ పట్ల దృఢమైన విశ్వాసం ప్రసాదించి అల్లా, నీ ప్రవక్త గారి ప్రేమ ప్రసాదించి అల్లా. నీ ప్రవక్త గారు మా గురించి దువా చేస్తూ చేస్తూ వెళ్ళిపోయారు అల్లా, కళ్ళకి చల్లదనం నమాజ్ అని వెళ్ళిపోయారు అల్లా. ఆ నమాజ్ని స్థాపించలేకపోయావు అల్లా, ఆ నమాజ్ని జీవితంలో తీసుకురాలేకపోయావు అల్లా. మమ్మల్ని క్షమించి అల్లా, ఇకనైనా నమాజీగా మారే భాగ్యం ప్రసాదించి అల్లా, నమాజు స్థాపించే భాగ్యం ప్రసాదించి అల్లా. ఇక్కడ ఎంతమంది ఉన్నామో మమ్మల్ని అందరినీ నమాజీగా మార్చి అల్లా, మా ఇంట్లో ఆడవాళ్ళని నమాజీలుగా మార్చి అల్లా, మా పిల్లల్ని నమాజీలుగా మార్చి అల్లా, నమాజు ద్వారా నీ నుండి తీసుకునే భాగ్యం ప్రసాదించి అల్లా, మా జీవితంలో ఉన్న దరిద్రాన్ని దూరపరిచి అల్లా, మా జీవితంలో ఉన్న ఆపదల్ని దూరపరిచి అల్లా, కష్టాల్ని దూరపరిచి అల్లా, ఆర్థిక ఇబ్బందుల్ని దూరపరిచి అల్లా. ఆర్థిక ఇబ్బందుల్లో పడి ఇవి సరిగ్గా ఉంటే నీ మార్గంలో వద్దాం వద్దామని దూరం అయిపోయాం అల్లా. మా ఆర్థిక ఇబ్బందుల్ని దూరపరిచి అల్లా, మా ఆర్థిక వ్యవస్థని దూరపోయేలా సరిచేయి అల్లా. మా జీవితంలో ఉన్న కష్టాల్ని, బాధల్ని, దుఃఖాల్ని దూరపరిచి అల్లా. మాలో ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించి అల్లా. మాలో ఎవరైతే అనారోగ్యం ఉన్నారో వాళ్ళకి సంపూర్ణమైన ఆరోగ్యం ప్రసాదించి అల్లా. అల్లా, మా బహద్దూరు ఒక భార్యకి మంచి మాట వచ్చే భాగ్యం ప్రసాదించి అల్లా, సులువుగా కానుపొచ్చే భాగ్యం ప్రసాదించి అల్లా. అల్లా, ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి మంచి సంతానం ప్రసాదించి అల్లా. ఏ డాక్టర్ ఏమీ చేయలేడు అల్లా, ఏ మందులో నయం చేసే శక్తి లేదు అల్లా, సంతానం నువ్వు ఇస్తావు అల్లా. నీ దయతో అల్లా, మాలో ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి మంచి సంతానం ప్రసాదించి అల్లా, నాన్న అని పిలిపించుకునే భాగ్యం ప్రసాదించి అల్లా. సంతానం ఉన్నవారికి ఆ సంతానాన్ని రుజు మార్గంలో నడిచే భాగ్యం ప్రసాదించి అల్లా. అల్లా, సంతానానికి మంచి సన్ సన్మార్గం ప్రసాదించి అల్లా, అపమార్గం పట్టకుండా కాపాడి అల్లా. తండ్రి మాట తండ్రి మాట జవదాటని విధేయతగా ఉండే సంతానంగా మార్చి అల్లా. అల్లా, ఈ యువకులు ఎంతో మంది అల్లా దువ్వ గ్రామంలో నువ్వే నిలబెట్టావి అల్లా. పొద్దున్న నుంచి వర్షం అనక తిరుగుతూనే ఉన్నారు మాలి. ఈ తిరగడాన్ని అంగీకరించి అల్లా, ఈ త్యాగాన్ని అంగీకరించి అల్లా. అల్లా, వీళ్ళ జీవితంలో నీ దయా నీ కరుణ ప్రసాదించి అల్లా, నీ దయా నీ కరుణ ప్రసాదించి అల్లా. అడుగడుగునా వీళ్ళకి రుజుమార్గం ప్రసాదించి అల్లా, నీ యొక్క దయా నీ కరుణ ప్రసాదించి అల్లా. ఇక్కడ ఎంతమంది అయితే పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ ఆయు ఆరోగ్యాలు ప్రసాదించి అల్లా. అల్లా, నీ యొక్క దయతో నమాజులు చదివే భాగ్యం ప్రసాదించి అల్లా.
యా అల్లా, ఇక్కడ ఎంతమంది మేము కూర్చుని ఉన్నామో మా మనసులో ఏ బాధ ఉందో నీకే బాధ తెలిసి అల్లా. పైకి చెప్పుకోలేము యా అల్లా. ఆ బాధను నువ్వు తప్ప ఎవరు దూరపరచలేరు యా అల్లా. ఆ బాధని నీ దయతో దూరపరచు అల్లా. ఆ సమస్యని నీ దయతో పరిష్కరించి అల్లా. అల్లా, ఇంకా మసీదు నుండి ఎవరు దూరంగా ఉన్నారో వాళ్ళ మనసుని కరిగించి అల్లా, వాళ్ళు కూడా మసీద్కి వచ్చే భాగ్యం ప్రసాదించి అల్లా, మసీద్ యొక్క కమిటీతో సహకరించే భాగ్యం ప్రసాదించి అల్లా, కలిసి మెలిసి ఉండే భాగ్యం ప్రసాదించి అల్లా. అల్లా, శైతాన్ మమ్మల్ని విడిపోయేలా చేస్తున్నాడు అల్లా, వాడి కీడు నుండి కాపాడి అల్లా, దురాత్మ పేరడుపు నుండి కాపాడి అల్లా. అల్లా, మా వెనకాల ఏడ్చేటటువంటి వారి ఏడుపు నుండి కాపాడి అల్లా, మేము బాగుపడితే చూడలేని చెడు చూపు నుండి కాపాడి అల్లా. అల్లా, మా భాష గారి తండ్రి గారికి అల్లా మంచి ఆరోగ్యం ప్రసాదించి అల్లా, మా భాష గారి తండ్రి గారికి మంచి ఆరోగ్యం ప్రసాదించి అల్లా. అల్లా, నీ దయ నీ కరుణతో మా దువాల్ని మా ఇస్తమాన్ని అంగీకరించి అల్లా. ఈ ఇస్తమా కొరకు ఏ అల్లా ఈ కమిటీ వాళ్ళు ఎవరైతే ధన మాన ప్రాణాలు తగిలించారో, ఎవరు ఎన్ని రకాలుగా అల్లా ఈ ఇస్తమా గురించి తోడ్పడ్డారో వాళ్ళందరికీ జజాయ్ ఖైర్ ప్రసాదించి అల్లా. వాళ్ళందరి జీవితాల్లో శుభాలు ప్రసాదించి అల్లా. ఎలా ధన రూపాన్న, ప్రాణ రూపాన్న, సమయ రూపాన్న ఎవరైతే ఇస్తమా గురించి అన్ని తగిలించారో వాళ్ళ జీవితాల్లో బరకతు ప్రసాదించి అల్లా, వాళ్ళకి ప్రశాంతత ప్రసాదించి అల్లా, ఆనందం ప్రసాదించి అల్లా, సంతోషం ప్రసాదించి అల్లా, నీ దయ ప్రసాదించి అల్లా. యా అల్లా, ఎంత కష్టంగా ఉన్నా, వాతావరణం బాగాలేకపోయినా నీ ప్రేమ గురించి అందరు కలిసినా ఈ కలయికను అంగీకరించి అల్లా, ఇలాగే కలిసి మెలిసి ఉండే భాగ్యం ప్రసాదించి అల్లా, ఇలాగే ఈ ప్రేమని కొనసాగించే భాగ్యం ప్రసాదించి అల్లా, చిట్ట చివరి శ్వాస వరకు సోదరా భావంతో మెలిగే భాగ్యం ప్రసాదించి అల్లా. అల్లా, మసీద్ కార్యక్రమాలు ఏవైతే ఆగి ఉన్నాయో ఆ దుకాణాల పని, ఖబర్స్థాన్ యొక్క ఎలా కాంపౌండ్ వాళ్ళ పని అన్నీ కూడా సునాయాసంగా సులువుగా సాగే భాగ్యం ప్రసాదించి అల్లా, అందులో నీ మద్దతుని నీ సహకారాన్ని అందించి అల్లా, మా దువాని నీ యొక్క దయవల్ల అంగీకరించి అల్లా. ఇది మా వల్ల కాలేదు అల్లా, మేము చేయడం వల్ల జరగలేదు అల్లా, జరిపేవాడు నువ్వే అల్లా, మా మనసుల మాట నువ్వే వేసావు అల్లా, వీళ్ళ మనసులు కరిగించి నువ్వే తీసుకొచ్చావు అల్లా, ఇదంతా కేవలం నీ కొరకే చేసావు అల్లా. అల్లా, నిన్ను ఎలా సంతోషపరచుకోవాలో మాకు తెలియదు అల్లా, సంతోషపరచుకోవాలని చిన్న ప్రయత్నం చేస్తున్నావు అల్లా. మా చిరు ప్రయత్నాన్ని అంగీకరించి అల్లా, మా దువాల్ని మా యొక్క ఇస్తమాన్ని అంగీకరించి అల్లా, ఏది కోరమది ప్రసాదించి అల్లా, ఏది కోరకనున్నో అది మాకు ప్రసాదించి అల్లా. ఎవరైతే దువా చేయమని అడిగారో, అడగలేకపోయారో, చెప్పాలని మర్చిపోయారో ప్రతి ఒక్కరి దువాని అంగీకరించి అల్లా. ఆమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. జజల్లాహు అన్న ముహమ్మదన్ మా హువ సల్లల్లాహు అలైహి వసల్లం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.